Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అనంతపురం విషయానికి వస్తే మొదటగా పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. One fifty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో పలికాయి. Two fifty rupees to three twenty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో మూడు వందల డెబ్బై రూపాయలు, three seventy rupees top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ఇక్కడ ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినహాయిస్తే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ ఒక రకంగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్ పలికాయి. వన్ నూట యాభై రెండు, రెండు యాభై అయితే మీడియాలు పలికాయి. క్వాలిటీలు ఉంటే రెండు యాభై నుంచి మూడు యాభై వరకు అయితే క్వాలిటీగా పలికింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఒక రెండు ఐటెంలు మాత్రము కలికిరిలో పదహైదు కిలో బాక్స్ నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.